నమస్తే, welcome to MahaNewz. నేను Mahalaxmi. మనతో పాటు congress state vice president Vasudevarao గారు ఉన్నారు.
బీసీసీఐ.
బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ వాసుదేవరావు గారు ఉన్నారు. మరి ఏపీలో congress పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆయన ఒక సీనియర్ నాయకుడిగా ఏమంటారో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు ఏపీకి చూసుకుంటే sharmila గారు అధ్యక్షురాలిగా ఉన్నారు ఉన్నారు కానీ ఏదో ఆ, ఒక్కొక్కసారి ఉద్యమాలు జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్ తీసుకుందాం, లేకపోతే ఇంకొక విషయం ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు నామ నామకే వాస్తేగా చేసి హడావిడి చేసి వెళ్ళిపోతున్నారు అన్న అంటే ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తూ ఉంటాయి. దీనిపై ఏమంటారు? అసలు ఏపీలో congress పరిస్థితి ఏంటి సార్?
ఏది ఏమైనప్పటికీ congress పరిస్థితి, congress అంటే ఒక మహాసముద్రం లాంటిది, మహాసముద్రం లాంటిది. అలాంటి విషయాల్లో ఆంధ్రప్రదేశ్ని సపరేట్ చేయడము congress పార్టీ చేసిందని ప్రజలు కొంతవరకు అనుకోవడం జరిగింది. దాంతోపాటు మిగతా ప్రతిపక్షాలు మిత్ర ప్రతిపక్షాలన్నీ కలిపి ఓన్లీ congress పార్టీ ఇదంతా చేసింది అని ప్రజా ప్రకారంలో కలుపుతూ ప్రజల్ని చెప్పడం జరిగింది. ఇదంతా కలిపి చేయడానికి కారణం ఏంటంటే అన్ని పార్టీలు కలిపి ఆ రోజు సంతకాలు పెట్టి చేస్తే బాగుంటారని మిగతా పార్టీలు అందరూ కలిపి అన్ని పార్టీలు ఓకే అంటే అప్పుడు వీళ్ళు కూడా అనుకుని అప్పుడు వీళ్ళు సోనియా గాంధీ దగ్గర congress పార్టీ congress అధికారంలో ఉన్నప్పుడు congress పార్టీ సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్తే సోనియా గాంధీ దగ్గర ఓకే అని ఆ సోనియా గారు సంతకం పెట్టడం జరిగింది. అయితే ఈ రోజున ఏంటంటే congress పార్టీ ఇదంతా సపరేట్ చేసిందనే ఉద్దేశంతో ప్రజలు కూడా కొంతవరకు బాగా congress పార్టీ మీద విరక్తి పడ్డారు.
అంటే తెలంగాణని ఏపీని విడదీసిందని.
చాలా విడదీయడం వల్ల, తెలంగాణ సపరేట్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ను మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా congress పార్టీ మీద విరక్తి పడ్డారు. అయితే ఈ రోజుకైనా సరే congress పార్టీ ఏ రోజు అయినా ఈ రోజుకైనా అప్పుడైనా ఇప్పుడైనా congress పార్టీ ఏదైనా చేయగలదు. ఇంకో పార్టీ వస్తే రావచ్చు, చేయొచ్చు, అప్పుడప్పుడు ఉంటాయి పోతుంటాయి. అంతేగాని కంటిన్యూగా ఏకదాటిగా ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా ఇవ్వాలన్నా, ఏదైనా ప్రజలకు మంచి చేయాలంటే congress పార్టీ మాత్రమే చేయగలదు. అయితే ఈ రోజున మిత్రపక్షాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో Congress Y C P Y C Y S R Congress party వచ్చింది. వచ్చి ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎంత అన్యాయం చేశారో, ఎంత బాధపడ్డారో ప్రజలందరికీ తెలుసు.
ఓకే.
అది కాకుండా అరాచకం కాకుండా ప్రజల దగ్గర దోచుకోవడం కాక అతను ప్రతి జిల్లాలో ఒక కాంగ్రెస్ అదే వైఎస్ congress పార్టీ పేరు చెప్పి కళ్యాణం ఈ మండపాలు congress పార్టీ ఆఫీసులు అని చెప్పి ప్రతి జిల్లాకి కనీసం రెండు వేల నుండి ఐ పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు గజాలు ప్లేస్ ఆక్రమించుకొని అతను సొంతంగా కట్టి గవర్నమెంట్ సొమ్ముతో, అధికారంలో ఉంది ప్రభుత్వం సొమ్ముతో ఆఫీసులు తయారు చేసి అతను ఇండివిజువల్గా ఓన్గా ప్రతి ఒక్క జిల్లాగా జిల్లాలో ఒక గెస్ట్ హౌస్ కింద అతను ప్రజలకు తెలియకుండా అది తయారు చేసుకున్నారు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ప్రతి దాంట్లో ఇప్పుడు ప్రజల నా ఆస్తి ఉంది, నా ఆస్తిని ఇతని ఆస్తి ఇతని పేరు ఉండాలి, లేకపోతే ప్రభుత్వం ప్రభుత్వం పేరు ఉండాలి.
ఉమ్,
కానీ ఇతను బొమ్మ పెట్టుకొని అతను ఇండివిజువల్గా నా బొమ్మ ఉండాలి పాస్బుక్ల మీద కూడా.
ఉమ్.
అది పెట్టడం వల్ల ప్రజలకు మరీ వ్యక్తి అతని మీద విరక్తి పుట్టింది
వ్యతిరేకత. ఉమ్, ఆ, ఆ,
విరక్తి పుట్టింది. అదే విధంగా ప్రజలు చేసే పనులు కూడా ఒకటి ఏంటంటే ప్రజలకు మాత్రము మహిళలకి, కొంతమంది వృద్ధులకి, కొంతమంది ఆటో వాళ్ళకి, కొంతమంది అందరికీ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఆ,
కానీ ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వట్లేదు, ఇవ్వకూడని వాళ్ళకి ఇవ్వడం జరిగేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అనకూడదు కానీ చేసేవాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళకి ఇస్తే పర్వాలేదు, కష్టపడిన వాళ్ళకి ఇప్పుడు ఎగ్జాంపుల్ నాది షాపు నేను కష్టపడుతున్నాను, ఎగ్జాంపుల్ నా షాపుకి నాకు ఇస్తే పర్వాలేదు, నేను ఓన్గా కష్టపడతాను కాబట్టి కష్టపడే వాడికి ఇస్తే పర్వాలేదు.
అవును. ఉమ్, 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 ఉమ్,
షాపు ఎగ్జాంపుల్ ఉదాహరణకి వేరే వాడికి షాప్ అయి ఉండి నేను కష్టపడుతుంటే కష్టపడి కాకుండా వేరే షాపు వేరే ఉంటే ఆడికిస్తున్నారు.
ఉమ్. అంటే మీరు మీ మాటకు అడ్డొస్తున్నాను, ఇప్పుడు congress తో వైఎస్ఆర్ congress కలుస్తుందన్న ఆ, వార్తలు కూడా వినిపిస్తున్నాయి, ఇందులో ఎంత వాస్తవం ఉంది?
వైఎస్ఆర్ congress తో కానీ congress పార్టీ అంటే కలవడానికి ఛాన్స్ ఉంది, కానీ jagan అయితే కలవడానికి ప్రసక్తి లేదండి, అది గ్యారంటీ చెప్తాను.
ఓకే. ఉమ్,
ఎందుకంటే jagan చేసే పనులు కానీ jagan చేసే పద్ధతులు కానీ congress పార్టీకి తెలీదు. congress ఒకవేళ ఒకవేళ పెద్దలు అంటే మీ అని కాదు, పెద్దలు ఉన్నారు కదా, సోనియా గాంధీ లేదా rahulghandi కొంతమంది ఉన్నారు, వాళ్ళు కానీ ఇతను నమ్మితే మాత్రం మోసపోవడం తప్ప congress పార్టీ మాత్రం దెబ్బతింటారు ఇతను కలుపుకుంటే కలుపుకుంటే.
అవును, rahulghandi. ఉమ్, ఉమ్. jagan కలుపుకుంటే. ఉమ్,
కానీ jagan అని వస్తే మాత్రం congress పార్టీ ఇతని వాళ్ళు వచ్చేద్దని మాత్రం ఇది కాదు, ఎప్పటికైనా దెబ్బే ప్రజలకి మాత్రం, ప్రజలకి పార్టీకి దెబ్బ.
ఉమ్, ఉమ్,
ఒకటి నమ్ముతా నమ్మిస్తాడు, ఆ టైంలో దెబ్బ చేస్తాడు, దెబ్బ కొడతాడు.
ఉమ్, ఉమ్. నమ్మకం. ఉమ్, ఉమ్,
అది మరి వాళ్ళు తెలుసుకుంటే పర్వాలేదు, కానీ నాకు తెలిసిన విషయం నాకు తెలిసిన విషయం ముఖ్యంగా నేను చెప్పగలను.
ఉమ్. ఇప్పుడు ఆంధ్రుల హక్కు అయిన విశాఖ ఉక్కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారు, ఇది సరిపోతుంది అనుకుంటున్నారా? అంటే ఇవి ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఇది ఒక రోజుకే చాలదు, నామకే వాస్తే ఇది ఇచ్చారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కరెక్ట్. ఆంధ్రాకు ప్రజల హక్కు, ఆంధ్ర ఉక్కు అని అన్నారు కదండి.
ఉమ్,
అది ఏంటంటే ఆ టైంలో ఎంతోమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, నెక్స్ట్ నాకు పేరు గుర్చిపోయాను, ఎంపీ గారు, అతను మంచి ఇదనమాట.
ఉమ్,
ఆ టైంలో అతను పోరాడి ఎంత ఇచ్చేసి ఆ తర్వాత రామరాజు కొంతమంది అందరూ నాయకులు కష్టపడి చేసి ఆ రోజున ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఆంధ్ర ఉక్కని తీసుకురావడానికి కాను ప్రాణాలు కొన్ని ప్రాణాలు పోయాయి.
ఉమ్, ఉమ్,
ఆ రోజు నాకు తెలిసినంత తెలిసినప్పుడు మాత్రం నాకు తెలుసు. ఆ టైంలో ఆ టైం ఆ రూట్లో వెళ్తే చాలా ఇబ్బందిగా ఉంది, చాలా అడవులు, ఆ జీడి తోటలు ఇవన్నీ అలాంటి ప్రాంతాన్ని ఇచ్చేసి అన్ని గ్రామాలంతా గంటాడ తీసుకొచ్చారు.
ఉమ్,
తీసుకొచ్చి అక్కడ అదే విధంగా కష్టపడినందుకు ఆ రోజు ఆ టైంలో తీసుకొచ్చి చేసినందుకు ఈ రోజు నేటి చేశారంటే bjp వచ్చిన తర్వాత ఎలాగో అలాగా ప్రజలు వాళ్ళ తాలూకా మనుషులకి, సొంత మనుషులకి, పార్టీకి సపోర్ట్ చేసి పార్టీకి డొనేషన్ చేస్తున్న వందల కోట్లు ఇస్తున్న వాళ్ళకి ఒక్కొక్కటి పోర్ట్ అనేది ఒకటి, స్టీల్ ప్లాంట్ అనేది, బిఎస్ఆర్ అన్నీ అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అయితే ఈ రోజున మొన్నటి వరకు jagan కూడాను అటుపక్క సపోర్ట్గా ఉండి ఆ రోజుల్లో మాత్రం మొన్న ఐదు సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ కూడా ఫుల్ సపోర్ట్ అనేది లేదు, వ్యతిరేకంగా అక్కడట ఎన్డీఏకి ఇప్పుడు bjp కి మాత్రం అడిగేది ప్రసక్తి లేదు, సపోర్ట్ ఉండేది.
bjp కి congress వ్యతిరేకమా సార్?
అన్నీ చెప్పండి.
bjp కి congress వ్యతిరేకమా?
bjp congress అంటే bjp వేరే congress వేరే, వేరు వేరే కదా మరి, వీళ్ళు వేరే వాళ్ళు వేరే, వ్యతిరేకమే కదా మరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
bjp వేరే congress వేరే.
ఉమ్.
congress వాళ్ళ వాళ్ళు చేసే పనులు వీళ్ళకి ఇది ఉండవు, వీళ్ళు చేసే పనులు వాళ్ళకి ఉండవు. కానీ ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు మంచి పనులు వీళ్ళు అనుకుంటారు, వీళ్ళు మంచి పనులు వాళ్ళు అనుకుంటారు.
అంటే రీసెంట్ గా పద్మభూషణ్ అవార్డులు ప్రకటించారు. అయితే తెలంగాణకు అన్యాయం చేశారని సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఎందుకంటే గద్దర్ లాంటి గాయకుడికి ఇవ్వలేదని చెప్పి.
అది
దీనిపై మీరేమంటారు?
గద్దర్ లాంటి నాయకుడికి అసలు రూల్గా ఇవ్వాలి.
ఉమ్,
గద్దర్కి మాత్రం అసలు మర్చిపోయారు. అది మాత్రం ఏంటంటే bjp వాళ్ళు చేసిన తప్పు. ఎవరు ఇప్పుడు మందకృష్ణ ఉన్నారండి, మందకృష్ణకి ఇచ్చారు.
అవును.
మా గద్దర్ కంటే అతను మంచి పనులు చేశాడా? గద్దర్ కంటే మంచి పేరు ఉందా మందకృష్ణకి ఇవ్వడానికి?
ఉమ్. మందకృష్ణ మాదిగ. ఉమ్,
అతనికి ఇచ్చారు, అతనికి ఇవ్వ ఇవ్వలేదు.
ఉమ్,
కారణం ఏంటి? ఏదో అతనికి ఇవ్వకూడదు అని మనసులో, అంటే వీళ్ళ అభిప్రాయాలు వీళ్ళ మనసులో వీళ్ళ తాలూకు మనసులో ఆలోచించి వీళ్ళు ఎవరో నాయకులు చెప్తే వాళ్ళ నాయకులకే ఇవ్వడం జరిగింది.
ఉమ్,
అలాగా తప్ప కరెక్ట్గా ఒరిజినల్గా అయితే ఇవ్వలేదు వీళ్ళు.
ఉమ్, ఉమ్. కూటమి వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారా?
కూటమి వల్ల chandrababu నాయుడు అయితే, అంటే congress పార్టీ అయినప్పటికీ chandrababu నాయుడు చేసిన పనులు అయితే కొంతవరకు పర్వాలేదు.
ఓకే.
ఈ జ ఇప్పుడు వచ్చారు పేరు పేరు అతనితో కలిశారు, pawankalyan కలిశాడు.
pawankalyan. ఉమ్,
pawankalyan chandrababu నాయుడు కలిసి ఉంటే కొన్ని సంవత్సరాల వరకు, అంటే ఒక రెండు మూడు తరా అంటే ఐదు సంవత్సరాలు ఇచ్చారు, మూడు పార్ట్ మూడు సార్లు కానీ కంటిన్యూ ఉంటే వీళ్ళు నిలబడ్డానికి ఛాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్. మూడు టర్మ్లు అవ్వాలి.
ఆ మూడు టర్ముల వరకు సపరేట్గా అవకాశం ఉంటే, మళ్ళీ వేరే అవకాశం ఉంటే ఎవరు pawankalyan వాళ్ళే కంటిన్యూ ఉండడానికి కూడా ఛాన్స్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
లేకపోయినట్టయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏంటంటే పక్క నుండి రెచ్చగొడుతున్నారు, ఆ పార్టీలోకి వెళ్ళండి, ఇది రాజీనామా చేయండి, వైఎస్ఆర్ రాజీనామా చేయండి అనకూడదు. మన పెద్ద నాయకుడు ఎవరు, విజయసాయి, అదే జగన్మోహన్ తర్వాత, మోహన్ రెడ్డి తర్వాత విజయసాయి రెడ్డి ఆ పార్టీలో నాయకుడికి చెప్పాలంటే.
విజయసాయి రెడ్డి.
అలాంటి వ్యక్తి రాజీనామా చేసి రేపు భవిష్యత్తులో pawankalyan దగ్గర పార్టీలోకి వెళ్ళడానికి ప్రయత్నం ఉంది.
అంటే వీళ్ళ రాజీనామాలు వెనక jagan ఉన్నారు అంటున్నారా?
jagan ఉంటాడు, ఉన్నాడు, ఉన్నారని నా నమ్మకం.
ఓకే.
ఇదందరూ ఒక్కడే కాదు, విజయసాయి రెడ్డి కదా, చాలా మంది రేపు వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు. వెళ్ళిన తర్వాత chandrababu నాయుడిని విడగొట్టి సపరేట్ చేసి ఎవరు pawankalyan విడగొట్టి వీళ్ళు వేరేగా రెండు కలిపి మనం చేద్దామనే ఆలోచనతో వీళ్ళ అభిప్రాయం.
కూటమిని విడగొట్టే దిశగా. ఓకే.
దీనికి పక్క నుండి సపోర్ట్ కూడా సెంట్రల్ bjp నరేంద్ర మోడీ కూడా సీక్రెట్ ఉంది. ఇంకా chandrababu నాయుడుతో ఉండకుండా రేపు భవిష్యత్తులో pawankalyan జగన్మోహన్ రెడ్డిని ఒకటి చేసినట్టయితే సం chandrababu నాయుడు వేరే చెయ్యొచ్చు ఆలోచన అయితే మైండ్లో ఉంది.
chandrababuను విడగొట్టడానికి కేవలం.
విడగొట్టడానికి, ఇదంతా chandrababu విడగొట్టడానికి ఆ ఉద్దేశంతో వీళ్ళేమి ఇలా పెడుతున్నారు. పెట్టి రేపు మాత్రం ఒకవేళ pawankalyan కానీ ఏం చేసినా పవన్ కళ్యాణ్కే దెబ్బ ఇది.
భవిష్యత్తులో congress ఏపీలో ఎలా ఉండబోతుంది సార్?
congress లో సరైన నాయకులు లేరండి ప్రస్తుతానికి. రేపు సెంట్రల్లో వస్తే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ congress ప్రభుత్వం రావడానికి మాత్రం ఛాన్స్ ఉంది. సెంట్రల్లో వచ్చినంత వరకున్న ప్రజలు కొంచెం వెనకడుగే వేస్తారు congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మాత్రం. ముందుకు రావడానికంటే ఇప్పుడు sharmila వచ్చినా ఇంకెవరు వచ్చినా ఎవరు వచ్చినా అలాగే ఉంటుంది, స్పీడ్ అనేది ఉండదు.
ఓకే.
అయితే sharmila రావడం ఏంటంటే రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు కాబట్టి కొంతవరకు jagan ఎలాగా ఇది కాబట్టి కాదు కాబట్టి sharmila తీసుకొస్తే కొంతవరకు బాగుంటుందనే ఆలోచనతో కొంతైనా ఒక పది పదహారు పర్సెంట్ పడవచ్చు, ఐదు పర్సెంట్ పడవచ్చు, రెండు మూడు ఎక్స్ట్రా పడుతుందనే నమ్మకం ఓట్లు అలాగా పడతాయని ఇవ్వడం తప్ప ఆవిడ వల్ల కూడా ఈ రోజున మొన్న ఏమొచ్చింది congress పార్టీలోకి వచ్చి మొన్న ఎలక్షన్లో ఏమీ రాలేదు.
సింపతి. అవును.
కానీ ఈవిడ కంటే ఇంకెవరు వచ్చినా ఇంకా దారుణంగా ఉంటుంది కానీ పరిస్థితి బాగోదు. అయితే ఈవిడైనా చేసిందంటే ఈవిడేం చేయలేదు, చేయకపోయినా ఇంకో వ్యక్తులు లేరు అసలు.
అంటే రాజశేఖర్ రెడ్డి కూతురుగా కొంచెం సింపతి ఉంది.
అదే అంతే ప్రజల్లో, అది తప్ప ఇంకోటి లేదు.
ఓకే.
ఆ కారణం వల్ల నాయకులు కూడా అందరు కూడా ఈవిడంటే కొంచెం అంటే ప్రజలు కొంతమంది కింద నాయకులు విమర్శలు ఉంటాయి. నా నేను అడిగాను అనుకోండి, నాకు పదవి ఇవ్వట్లేదు అనుకోండి, నాకేదో నేను ఒక విమర్శన చే లెటర్ పెడతావు, ఏం చేస్తావు అలా చేస్తావు, అలాగ ఉంటా ఉంటా ఉండొచ్చు అంతే తప్ప. కానీ వాళ్ళకన్నా ఇంకా ఆవిడకంటే నాయకులు మంచి ఇదేం వచ్చినా ఎవరు వచ్చినా ఇలాగే ఉంటారు పరిస్థితి, ముందుగా వెళ్ళిపోదు.
ఓకే.
కానీ సెంట్రల్లో congress ప్రభుత్వం కానీ వస్తే గ్యారంటీ మళ్ళీ ఆంధ్రలో పుంజుకుంటుంది, అది గ్యారంటీ. అంతవరకు కొంచెం ఇలాగే ఉంటుంది అనమాట.
కేంద్రంలో రావాలి.
రావాలి.
ఒకవేళ కేంద్రంలో వస్తే ప్రధాని ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఇవాళ మన దాంట్లో నైంటీ పర్సెంట్ అంటే రాహుల్ గాంధీకి ఇవ్వడాకే, congress పార్టీ వస్తే మాత్రం రాహుల్ గాంధీకి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది.
ఓకే.
నైంటీ పర్సెంట్ రాహుల్ గా రాహుల్ గాంధీ. తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అనుకున్న నేను చేస్తారని తెలియదు, కానీ ఎక్కువ మాత్రం నైంటీ పర్సెంట్ రాహుల్ గాంధీకి ఇవ్వడానికే ఆలోచన. లేకపోతే గతంలో ఆవిడ ఉండాలంటే ఆ అమ్మగారికి అవకాశం వచ్చినా సరే ఆవిడ తీసుకోలేదు, మన్మోహన్ సింగ్కి ఇచ్చారు.
సోనియా గాంధీ.
ఆవిడ చేయాలనుకుంటే ఎప్పుడో చేసిండు, కానీ నా చేయ చేయాలనే ఉద్దేశం ఆవిడకి లేదు. ప్రజలైతే కొంతమంది ఆవిడకి ప్రధానమంత్రి అయిపోతే bjp వల్ల రెచ్చగొట్టింది అనమాట. ఆవిడ ప్రధానమంత్రి అయిపోతే ప్రధానమంత్రి ఉండకూడదు, వేరే విదేశరా విదేశీయురాలు ఇక్కడ ఎండాకాలంలో ఈవిడికి ప్రధానమంత్రి పదవి ఇవ్వడం పద్ధతి కాదన్నట్టు వాళ్ళు ఏదో రెచ్చగొట్టి ప్రజలకు ఏదో చేశారు. కానీ అదంతా ఆవిడకి ఉండడానికి ఇష్టం లేదు అసలు అప్పటి నుండి.
ఓకే.
అప్పుడు కూడా వచ్చిన అవకాశం అయినప్పటికీ అందరూ చేసినప్పుడు కూడా ప్రభుత్వం జనాలు ప్రజలు ఓటేశారు, అయినా సరే ఆవిడ తీసుకోలేదు. అది కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు chandrababu నాయుడు నెక్స్ట్ pawankalyan కొన్ని కొన్ని హామీలు ఇచ్చారు. దాంట్లో బీసీలకి గీత కులస్తులకి ఈ కోటాగా కొంత టెన్ పర్సెంట్ గాంధీ షాపులు కళ్ళు గీత కులస్తులందరికీ ఇద్దామనేసి అప్పుడు చెప్పారు. చెప్పినప్పటికీ ఏంటంటే అక్కడున్న పెద్దలు నాయకులు ఎవరితో chandrababu నాయుడుతో పవన్ కళ్యాణ్తో పరిచయం ఉన్న నాయకులు ఏది చెప్తే ఆ విధంగా తప్ప నిజంగా పద్ధతి ప్రకారం కులానికి ప్రకారం కుల విభజన ప్రకారం వీళ్ళు ఎక్కడ విశాఖపట్నం జిల్లాలో శ్రీశాని కులస్తులకి ఒక్కటి కూడా బ్రాందీ షాప్ కేటాయించకపోవడం కారణం ఏంటి? కనీసం పదివేల కుటుంబాలు ఉన్నాయి. అదేవిధంగా గీత యాత కులస్తులకి యాభై యాభై వేల కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి ఒక జిల్లాలో ఒకటే ఇచ్చారు. గౌడులకి పదిహేను మళ్ళీ పదిహేను, చెట్టు బజులకి పదిహేను పద్నాలుగు పద్నాలుగు రెండే సార్లు కేటాయించి ఇచ్చారు. అది చాలా అన్యాయం. అది మాత్రం chandrababu నాయుడు గారికి మరీ మరీ అడుగుతున్నది ఏంటంటే గీత కులస్తులు అన్ని కులస్తులకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఒకటి శ్రీశాని కులస్తులకి విశాఖపట్నంలో కనీసం రెండైనా ఇవ్వాలి కదా.
అన్యాయం జరిగింది అంటున్నారు కులస్తులు.
అన్యాయం బాగా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఇరవై చాలా అన్యాయం చేశారు. ఈ రోజునంట గీత కులస్తులు అంటే దాంతో శ్రీశాని కులస్తులు అంటే గౌతులచ్చన్న గారి పార్టీ, గౌతులచ్చన్న గారి అభిమానం, గౌతులచ్చన్న గారి కులం. గౌతులచ్చన్న గారు అంటే తెలుగుదేశం గారు ఫుల్ పక్కా ఓటు. ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరు శ్రీశాని కులస్తులు నైన్ పర్సెంట్ వన్ పర్సెంట్ పోతే పక్క ఎవరో వెళ్ళిపోతే వెళ్ళిపోతే తప్ప వెళ్ళిపోతే వెళ్ళిపోతే నైన్ పర్సెంట్ గౌతులచ్చన్న గారు chandrababu నాయుడికే ఓటేసిన వాళ్ళు.
గౌతు లక్ష్మి. అవును.
అది గ్యారంటీ పక్కా చెప్పగలం. అలాంటిది ఈ రోజున శ్రీశాని కులస్తులకి అన్యాయం చేశారు విశాఖపట్నం జిల్లాలో. కనీసం పదివేల కుటుంబాలు ఉంటాయి విశాఖపట్నంలో, ఒక్కటి ఇవ్వలేదు,
ఓకే. మరి దీనిపై ఎవరినైనా కలిసారా సార్?
ఇంకెవరిని కలవలేదు, ఇవ్వలేదు. కాబట్టి అందులో మరి ఎక్కడ పెట్టారంటే కొన్ని రాజకీయ నాయకులు మరి అలాగే చేస్తున్నారు.
ఓకే.
సో ఇవండి ఏంటంటే ఆ కులస్తులకి ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి సమాధానంగా ఎవరైనా మాట్లాడతారేమో మనం అడిగి చూద్దాము. ఇలాంటి మంచి మంచి విశేషాలతో మేము ముందుకు వస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి MahaNewz. Thank you sir.